Hi friends, welcome to our channel. ఇక పల్లవి అయితే అత్తయ్య అత్తయ్య ఎక్కడున్నారు, బావగారు, అమ్మమ్మ త్వరగా అందరూ రండి అని చెప్పేసి ఇక అందరినీ హడావడి చేసి బయటకి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంటికి వచ్చిన అవని రాజేంద్ర ప్రసాద్ ఇద్దరు గుమ్మంలోనే ఉండిపోయి అలానే అసలు ఏం జరిగిందని చూస్తూ ఉండంగా, అమ్మ పల్లవి ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనగానే, ఎందుకా మీ పెద్ద కొడలు అదిగోండి అవని ఉందే, ఏం చేసిందో అసలు మీకు తెలుసా? తిన్నగా మా నాన్న దగ్గరికి వెళ్ళింది. మా ఇంటికి వెళ్ళి మా నాన్నను ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానించి ఇదిగోండి ఆనందంగా తిరిగి ఇంటికి వస్తుంది. మన కంపెనీ కొలాప్స్ అయిపోవటానికి, మన కంపెనీ ప్రాజెక్టులన్నీ కూడా వేరే వాళ్లకు వెళ్ళిపోవటానికి, మన కుటుంబం రోడ్డున పట్టడానికి గల కారణం మా నాన్న అని చెప్పేసి ఏం చేయాలో తెలియక అటు ఇటు చూసి నిందను చివరాఖరకు మా నాన్న మీద వేసింది ఈ అవని. అసలు మా నాన్న సంగతి మీకు తెలీదా అత్తయ్య? ఇక మన కంపెనీ అలా అయిపోయిందని తెలిసిన మరుక్షణమే మా నాన్నే కదా కాల్ చేశారు, ఇంటికి వచ్చి మా ఇంటికి రండి అని చెప్పేసి అన్నారు. అయినా కూతుర్ని ఇచ్చిన ఇంటిని ఏ తండ్రైనా సరే రోడ్డున పడాలని చూస్తాడా అత్తయ్య? చెప్పండి. అసలు ఈ అవని అక్క ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి, ఏ ఏంటి నీకింకా కడుపు మంట చల్లారలేదా? ఈ కుటుంబాన్ని మూడు ముక్కలు చేశావు, అయినప్పటికీ కూడా తృప్తి పొందుకోకుండా మా నాన్న దగ్గరికి వెళ్తావా అని చెప్పేసి అనగానే, ఎందుకని చెప్పేసి ఒకటే ఇందాకటి నుంచి చెవి కోసిన మేకలాగా అలా అరుస్తున్నావు? మీ నాన్న ఏ తప్పు చేయలేదా? నమ్మమంటావా? నిజం చెప్తున్నాను, నువ్వు మీ నాన్న చేతులు కలపటం ద్వారే ఈరోజు Rajendra Prasad group of company రోడ్డున పడింది. దీని దీని అంతటికీ కూడా కారణం నువ్వు మీ నాన్నే అని చెప్పేసి అనగానే, చూసారా అత్తయ్య, చూసారా, మీ దగ్గర కూడా ఈ రకంగానే మాట్లాడుతుంది అంటే ఈ అవని అక్క ఇంకెన్ని టార్గెట్లు పెట్టుకుందో. మొదట మొదట ఏమో అత్తయ్య గారిని పైనుంచి పడేసి చంపేయాలనుకుంది. ఆ తర్వాత ఆస్తి అంతా కూడా అక్షయ్ బావగారి పేరు మీద వచ్చేటట్టు ప్లాన్ చేయాలనుకుంది. చివరాఖరకు మనం ఇంటి నుంచి గెంటేశామని మన కుటుంబం మీద కక్ష తీర్చుకోవటం కోసం నాకు తెలిసి ఈ అవని అక్కే మన కుటుంబాన్ని రోడ్డున పడేటందుకు ఆ డీలర్స్తో ఎవరితోనో కలిపి మన కంపెనీలన్నీ పోయేటట్టు కొలాప్స్ అయ్యేటట్టు ఈ అవనీనే చేసిందేమోనని నాకు ఇప్పుడిప్పుడే ఈ అవని మీదే అనుమానం వస్తుంది అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే చూడు, నువ్వు ఎంత గింజుకున్నా నిజం అబద్ధమైపోదు, అబద్ధం నిజమూ అవదు పల్లవి. ఇక ఎవరి పాపమైనా పండే రోజు ఒకటి రోజు వస్తుంది. ఇక కొన్ని రోజుల్లో దీనంతటికీ కారణం ఎవరా అని తెలిస్తే చివరాఖరుకు జైల్లో చిప్పకూడు తినటానికి మీ నాన్నైనా సరే రెడీగా ఉండమని చెప్పు. ఒకవేళ మీ నాన్న తప్పు చేయలేదనుకో దర్జాగా ఉండమని చెప్పు. మరి ఇంటికి వెళ్తే మీ నాన్న ఎందుకని అంత కంగారు పడిపోతున్నాడు, అంత భయపడిపోతున్నాడు దేనికి అంటే తప్పు చేశాడనే కదా అర్థం. తప్పు చేయనప్పుడు దర్జాగా ఉండమని చెప్పు. ఏ మీ నాన్న ఇక్కడికి రావచ్చి నా కళ్ళ ముందు మాట్లాడొచ్చు కదా, దొరికిపోతాడవని భయమా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇదేంటిది అంత కళ్ళారా చూసినట్టుగా ఈ రకంగా మాట్లాడుతుంది. ఇప్పుడు దీంతో మాట్లాడటం, ఈ డిస్కషన్ని పెంచటం నాకే అంత మంచిది కాదు. ఇక రాను రాను బావగారికి మావయ్యకి మా నాన్న మీద అనుమానం వచ్చినా వస్తుంది అని చెప్పేసేసి ఇక పల్లవి కన్నీళ్లు పెట్టుకుంటూ, చూసారా అత్తయ్య, నలుగురికి మంచి చేయాలి అని మన కుటుంబం బాగుపడుతూ సంతోషంగా ఉండాలని కోరుకున్న మా నాన్న మీదే ఇన్ని నిందలు వేస్తుంది. చూడు, నీ కారణం చేత ఇప్పటికే ఈ కుటుంబం ఇంత ఇబ్బంది పడుతుంది. చివరాఖరకు ఇంకా ఇంకా నువ్వు అనుభవిస్తావని ఇంకా ఇంకా బాధపడతావు. ఇక నీ కూతురు ఉందని ఓ ఇదైపోతున్నావేమో. చివరాఖరికి నీ కూతురు కూడా నిన్ను చీకొట్టి నాకు నాన్నే కావాలని వెళ్ళిపోతుంది చూడు. ఆ రోజు ఆ రోజు మావయ్య గారు ఇక ప్రణతి వీళ్ళందరూ కూడా నీ నిజస్వరూపం తెలుసుకొని నీకు ఒక దండం పెట్టేసి ఆ ఇంటి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చే రోజు తప్పకుండా వస్తుంది. మీరేమీ కంగారు పడొద్దు అత్తయ్య అని చెప్పేసి అనగానే, అమ్మా పల్లవి, అవని సంగతి తెలిసిందే కదమ్మా, వదిలేసేయమ్మా, మీ నాన్నగారికి మా తరపున క్షమాపణ చెప్పు అని చెప్పేసి అనగానే, అయ్యో మా నాన్నకు క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు అత్తయ్య, మీరు నాన్నకు క్షమాపణ చెప్పవలసిన అవసరం అంతకండా లేదు, మా నాన్నతో నేను మాట్లాడుకుంటాను, వస్తానత్తయ్య, నీ ఆరోగ్యం జాగ్రత్త అమ్మమ్మ అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇక అవని మాత్రం ఒకటే నుంచొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి మమ్మల్ని ఇలా కూడా ఇక్కడ కూడా ఉండనివ్వాలి అనుకోవటం లేదా? అసలు నువ్వెందుకని చెప్పేసి మాకు ఇంత పెద్ద శత్రువుగా తయారయ్యావో మాకు అర్థం కావటం లేదు. ఛీ, చివరాఖరకు పల్లవి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తావా? అసలు చక్రధర్ మావయ్య ఏం చేశాడని చెప్పేసి ఇక పల్లవిని నువ్వు అనుమానిద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసేసి అక్షయ్ అయితే నిలదీస్తూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు పల్లవి నా దగ్గరికి వచ్చి వంద మాటలు మాట్లాడింది కదా, దానిలో ఒక్క మాట కూడా నేను బాధపడలేదండి. ఎందుకంటే పల్లవి లాంటి క్యారెక్టర్ వాళ్ళు మాట్లాడితే నేను ఏది మనసులోకి తీసుకోను. కానీ మీరు నన్ను ఒక మాట అడుగుతూ నిలదీస్తున్నారు చూడండి, దీనికి మాత్రం నేను చాలా బాధపడతాను. అసలు మీరు ఏమైనా సరే ఒక్క కోణంలో మీ భార్య మంచిది, భార్య ఏదైనా సరే నిజం మాట్లాడుతుంది అనే నమ్మకంతో ఒక్క క్షణమైనా ఆలోచిస్తున్నారా? అసలు చక్రధర్ బాబాయ్ ఫస్ట్ నుంచి మంచివాడు, పల్లవి ఫస్ట్ నుంచి చాలా మంచిది అన్నట్టుగా భలే మాట్లాడుతున్నారండి. ఇంత తక్కువ టైంలో మీ భార్య మంచితనాన్ని ఇంత మర్చిపోతారని నేను అస్సలు అర్థం చేసుకోకపోయాను. మనకు పెళ్ళయ్యి పదేళ్ళయింది. ఈ పదేళ్ల నుంచి కూడా చక్రధర్ బాబాయ్కి పల్లవి వాళ్ళకి మనకు మంచి సంబంధాలే ఉన్నాయా? చక్రధర్ బాబాయ్ మనతో సంతోషంగా ఉండేవాడా? మనల్ని ఎటువంటి హాని తలపెట్టలేదా? అంతెందుకు, మీరు ఒకరోజు టెండర్ వేద్దామని వెళ్తూ ఉంటే చక్రధర్ బాబాయ్ మిమ్మల్ని మధ్యలోని అడ్డుకొని టెండర్ వేయకోకుండా అడ్డుపడలేదా? చెప్పండి. ఈ రోజేదో అవ పల్లవి మాట్లాడుతున్న మాటలే నిజమని చెప్పేసి మాట్లాడుతున్నారు అని అనగానే, చూడు అవని, నువ్వు ఎప్పుడో విషయాలు గుర్తు చేసి ఇప్పుడు నీ వైపు నుంచి పాజిటివ్గా పెట్టుకుంటున్నావేమో. ఆ రోజు నేను చేసే పనికి చక్రధర్ మావయ్య మీద వేసిన నిందకి సాక్ష్యాలు ఉన్నాయి, కానీ నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని అనగానే ఎవరికైనా అక్కర్లేదండి, కానీ కట్టుకున్న భర్తకి మాత్రం సాక్ష్యాధారాలు చూపించకపోతే నమ్మే పరిస్థితుల్లో లేరు కదా, అందుకోసమే సాక్ష్యాలు ఉన్నాయి. ఈ సాక్ష్యాలు ఎవరికీ చూపించను, కేవలం మీకు మాత్రమే చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి. పల్లవి మా నాన్న ఇంటికి వెళ్ళి మా నాన్న పరువు తీశారు అని చెప్పేసి అడిగింది కదా, నిమిషం ముందు తీసిన వీడియో ఇది, ఒక్కసారి చూడండి అని చెప్పేసి ఒక్కసారిగా వీడియో అయితే చూపిస్తుంది. అక్షయ్ వీడియోని చూసి షాక్ అయిపోతాడు. ఇప్పుడు వచ్చిందే పల్లవికి వాళ్ళ నాన్నకి మేం ఈ వీడియో తీశామని తెలియదు, అందుకోసమే ఇద్దరు కూడా నిజాయితీ పరుల్లాగా అంతగా రెచ్చిపోతున్నారు. ఇప్పుడు మీరు ఈ వీడియో చూశారు కదా, అయినప్పటికీ కూడా పల్లవి మాట నిజమని ఒప్పుకుంటారా చెప్పండి? మీకు విషయం తెలుసా? అసలు మన కంపెనీ తిరిగి ఏ రకంగా పొందాలి అని లా పరంగా శ్రీకర్తో మాట్లాడదామని వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళేసరికి మనల్ని మోసం చేసిన బిజినెస్ డీలర్ అయితే ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇక పర్సంటేజ్ గురించి కూడా మాట్లాడుకుంటూ ఇంటికొచ్చి మాట్లాడతానని బయలుదేరాడు. ఇతను మనల్ని మోసం చేసిన వ్యక్తి, ఇతను వెనకాతలు ఎవరున్నారు, అతను అసలు అతనితో చేతులు ఎవరు కలిపారో తెలుసుకుందామని అతన్ని ఫాలో అవుతూ వెళ్తే ఆయన కారు చక్రధర్ బాబాయ్ ఇంటి దగ్గర కార్ పార్కింగ్ చేశాడు. ఇక లోపలికి వెళ్తే అప్పుడు అర్థమైంది, మన కంపెనీని రోడ్డున పడేటట్టు చేసింది పల్లవి తన తండ్రి అని చెప్పేసి. ఇక ముందు కిటికీలోంచి ఓపెన్ చేసి వీడియోని తీశాం. వీడియో రికార్డ్ అవుతుంది. ఒకరికి ఒకరు గట్టిగా మాట్లాడుకుంటున్నారు, కానీ వాయిస్ అంత క్లారిటీగా వినిపించటం లేదు. ఆ తర్వాత లోపలికి వెళ్తే ఆ మనిషి కనిపించుకోకుండా చక్రధర్ బాబాయ్ మేము వస్తున్నామని ముందే గమనించి ఇక అతన్ని బయటకు అయితే పంపించేశాడు. ఇక మా ముందు ఎన్నో అబద్ధాలు చెప్పాడు, కానీ మేము తీసిన ఈ వీడియో ఉంది కాబట్టి ఇప్పటికైనా మీలాంటి వారు నిజం తెలుసుకుంటే మంచిది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్ అయితే అవని చేతులు పట్టుకొని సారీ అవని, నన్ను క్షమించు అని చెప్పేసి అనగానే, చూడండి మీరు నన్ను క్షమించమని అడగాల్సిన అవసరం ఏమీ లేదు, ఇక నన్ను మీరు అర్థం చేసుకుంటే చాలు. కట్టుకున్న భార్య మీద మాట మీద మీకు నమ్మకం లేదు, కానీ కొంపల్ని ముంచేసే పల్లవిని మాత్రం గుట్టిగా నమ్మేశారు చూడండి. ఇక నేను అప్పుడు అక్కడ బాధపడ్డానండి. ఇక లేటేం చెయ్యొద్దండి, మనం మన కంపెనీని తిరిగి పొందాలి, మళ్ళీ మీకు పూర్వ వైభవం రావాలి. ఈ వయసులో అత్తయ్య ఒక దగ్గర, మావయ్య గారు ఒక దగ్గర బాధపడకూడదండి. మన కుటుంబం మళ్ళీ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. ఏవండి ఇంకో మాట చెప్పనా, పల్లవి నన్ను అన్ని మాటలు అనింది కదా, అప్పుడే పల్లవి చెంప పగలకొట్టి నేను ఈ వీడియోని చూపించేదాన్నండి. కాకపోతే అత్తయ్య గారు ఇప్పుడే బాధపడుతున్నారు. అలాంటి అత్తయ్య గారికి ఈ వీడియో చూపిస్తే ఇంకా తను ఎంతగానో నమ్ముతున్న పల్లవి ఇంత కుట్ర చేస్తుందా అని అత్తయ్య గారు మనసు చాలా బాధపడుతుంది. అమ్మమ్మ గారు కూడా మనవరాలే కుటుంబానికి అన్యాయం చేస్తుందా అని అందరూ బాధపడతారు. ఇంకా మన కన్నయ్య సంగతి తెలిసిందే కదండి, ఆ ఆవేశం పనికిరాదు. అందులోనూ కూడా పల్లవికి మంచి జీవితం కావాలి, మన ఇంట్లోనే ఉంటూ పల్లవి మారాలి. అందుకోసమేనండి ఈ సాక్ష్యం ఉన్నప్పటికీ కూడా ఎవరికీ చూపించుకోకుండా మీకు మాత్రమే చూపించగలిగాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్ అవనిని హక్ చేసుకుంటాడు. ఇంత మంచి భార్యని ఇంటి నుంచి గెంటేసి చాలా తప్పు చేశాను అవని, చాలా తప్పు చేశాను. మగాణ్ణి పట్టపగలు ఇంటి నుంచి బయటకు వచ్చేసి నేనే చాలా రకాలుగా నరకం అనుభవించాను. కానీ నువ్వు ఒక ఆడదాని వయ్యుండి అర్ధరాత్రి వేళ బయటకు వెళ్ళిపోతే నువ్వు ఎంత బాధపడి ఉంటావో, ఎంత నరక యాతన అనుభవించి ఉంటావో. ఆ భగవంతుడు నీలాంటి మంచి భార్యకు అన్యాయం చేసినందుకే ఈరోజు నన్ను ఈ స్థాయిలో నుంచోపెట్టి ఉంటాడు. నువ్వు మంచిదానివైనప్పటికీ కూడా దేవుడు నన్ను క్షమించలేదు అవని, అందుకోసమే ఈరోజు నేను ఇదంతా కూడా అనుభవిస్తున్నాను అని అనగానే దయచేసి అలా మాట్లాడొద్దండి. శివుల శివుడంట వారి వారికి కూడా ఒక్కోసారి చెట్టు త్వరలో ఇరవై నాలుగు గంటలు ఉండిపోవలసి వచ్చింది. అలా అని చెప్పేసి మళ్ళీ ఆ శివుడు కైలాసానికి వెళ్ళలేదా? మీరు కూడా అంతేనండి. తప్పకుండా పూర్వ వైభవంతో మిమ్మల్ని మళ్ళీ ఆఫీస్ ఓపెన్ చేపించి మీ చేతుల మీదుగా మళ్ళీ మీరు ఆ సీట్లో కూర్చునేటట్టు నేను తప్పకుండా చేస్తానండి, తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అనగానే ఇప్పుడు మనకి పూర్తిగా అర్థమైపోయింది కదా, ఆ డీలర్స్కి కాల్ చేస్తే సరిపోతుంది అని అనగానే వాళ్ళ మొబైల్ స్విచ్ ఆఫ్ అండి, వాళ్ళు ఇంకొక నెంబర్ ఏదో యూస్ చేస్తున్నారు. ఆ నెంబర్ని గనక మనం కనుక్కున్నామే అనుకోండి, వాళ్ళు ఏ లొకేషన్లో ఉన్నారో తెలుసుకోవచ్చు. వాళ్ళిద్దరి ద్వారా అక్షయ్ ద్వారా ఇక వాళ్ళిద్దరి ద్వారా మీ నుంచి ఇక వాళ్ళను బెదరకొట్టి మిమ్మల్ని అన్యాయంగా సంతకం చేసి మిమ్మల్ని బలవంతంగా సంతకం పెట్టించామని మనం ఒక ఫామ్ ఫిలప్ చేస్తే చాలండి, తిరిగి మన కంపెనీ షేర్స్, మన కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ మన చేతికి వస్తాయి అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు వాళ్ళ నెంబర్స్ ఎలా కావాలి అని చెప్పేసి అనగానే, మీరు హ్యాపీగా నిద్రపోండి, ఇక మార్నింగ్కి వాళ్ళ నెంబర్స్ ఎలా వస్తాయో నేను చెప్తాను అని చెప్పేసి అనగానే, సరే అవని బాయ్ అని చెప్పేసి అక్షయ్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే ఇక వాళ్ళ పిన్ని గారికి అయితే కాల్ చేస్తుంది మీనాక్షికి. అమ్మా అవని చెప్పమ్మా అని చెప్పేసి అనగానే, పిన్ని నువ్వు నాకు ఒక సహాయం చేస్తావా? చక్రధర్ బాబాయ్ ఫోన్లో ఎక్కువసార్లు మాట్లాడుతున్నాడు. ఈ రెండు మూడు రోజుల నుంచి ఏ నెంబర్తో ఎక్కువసార్లు కాల్స్ వెళ్తున్నాయో ఆ నెంబర్ని నాకు షేర్ చేయి పిన్ని, నా కంపెనీని మళ్ళీ నేను తిరిగి పొందుకుంటాను అని అనగానే, అలాగే అమ్మా అవని, అలాగే నా భర్త చేసిన తప్పుకి కనీసం నేనైనా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా, అలాగేనమ్మా తప్పకుండా చేస్తాను అని చెప్పేసి చక్రధర్ నిద్రపోయిన తర్వాత మొబైల్ని తీసుకొని ఇక వెంటనే తన భర్త ఫోన్లో ఎక్కువగా డైల్డ్ కాల్స్లో ఏమున్నాయో మొత్తానికి చూసి ఇక వాటిని తన మొబైల్ని షేర్ చేసుకొని తన మొబైల్ ద్వారా అవనికి అయితే షేర్ చేస్తుంది. ఇక వెంటనే అవని రాత్రికి రాత్రే శ్రీకర్ నిద్రపోతున్నావా అని అనగానే, అవును వదినా, ఇంకా ఇప్పుడే నిద్రపోదాం అనుకుంటున్నాను చెప్పు అని అనగానే, నీకు కొన్ని మొబైల్స్ నెంబర్స్ని పంపించాను. ఇక ఆ మొబైల్స్ ద్వారా అతను ఏ పేరు మీద ఉన్నారు, వాళ్ళు ఏ లొకేషన్లో ఉంటున్నారు, ఇవన్నీ మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే, అలాగే వదిన నువ్వు హ్యాపీగా నిద్రపో, ఉదయానికల్లా వీళ్ళు ఎక్కడుంటున్నారు, లొకేషన్ ఏంటి అన్నది మొత్తం తెలుసుకుంటాను అని శ్రీకర్ అనగానే, సరే శ్రీకర్ ఉంటాను అని చెప్పేసి ఇక అవని నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే వదిన ఇక ఈ నెంబర్స్ రాత్రంతా వేరే వేరే లొకేషన్లో కనిపించాయి. కానీ ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ క్రితమే ఈ రెండు నెంబర్స్ ఉన్న లొకేషన్స్ కూడా ఇప్పుడు ఒకే దగ్గర ఉన్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అనగానే, ఆ లొకేషన్ని నాకు చే నాకు షేర్ చేయి శ్రీకర్ అని అనగానే, సరే వదిన, ఇక పల్లవికి అనుమానం రాకోకుండా నేను కూడా పల్లవి వాళ్ళకు ఏదో ఒక పని చెప్పి ఆ లొకేషన్కి నేను కూడా వచ్చేస్తాను అని అనగానే, అలాగే శ్రీకర్ అని చెప్పేసి ఇక వెంటనే అక్షయ్ అయితే అవని అవని బయలుదేరదామా అని అనగానే, అలాగేనండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే దయాకర్, బాబు అక్షయ్ మీరు ఎక్కడికో బయటకు వెళ్ళాలనుకుంటున్నారు కదా, నా బండి వేసుకొని వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళ స్కూటీ అయితే ఇస్తారు. ఇక వెంటనే అక్షయ్ అవని అవని అంత ప్రేమగా పిలవటం, వీళ్ళిద్దరూ బయటకు వెళ్ళటం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ నా కొడుకుకి నాటికి జ్ఞానోదయం అయిందనుకుంటా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటే, అసలు అక్షయ్కి ఏమొచ్చింది, అవనిని బండి మీద ఎక్కించుకుని వెళ్తున్నాడు అని చెప్పేసి మనసులో పార్వతి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే లొకేషన్ షేర్ చేయటంతో ఇక ఉదయాన్నే ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు ఒక పార్కు దగ్గర కూర్చొని. ఇక వెంటనే వాళ్ళిద్దరిని పట్టుకోవటం కోసం అవని అక్షయ్ అయితే వెళ్తారు కదా. ఇక వెంటనే వాళ్ళిద్దరూ పార్కులో కూర్చొని, చక్రధర్ మనల్ని ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదురా, ముందు ఫిఫ్టీ పర్సెంట్ అన్నాడు, ఇప్పుడు ట్వంటీ పర్సెంటే ఇస్తానంటున్నాడు, ఇంకా మాట్లాడితే అది కూడా ఇవ్వను పో అంటాడేమో అని మాట్లాడుకుంటూ ఉండగా అక్షయ్ అయితే ఎదురుగా నుంచుంటాడు. అక్షయ్ని చూసి వాళ్ళు ఒక్కసారిగా లేచి నుంచొని భయపడిపోతూ ఉండగా, చూడండి ఇప్పటికిప్పుడు నేను మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్పగలను, కానీ నేను ఆ పని చేయటం లేదు. నా భర్తను మీరు మోసం చేశారు. నా భర్తను మోసం చేయడానికి మీ వెనకాతల ఎవరున్నారో నాకు మొత్తం తెలుసు అని చెప్పేసి అనగానే, ఆ చక్రధరే రాజేంద్ర ప్రసాద్ కంపెనీ రోడ్డున పడాలి అని చెప్పేసి మాకు ఏదో ప్రాఫిట్ ఇస్తామంటే ఈ తప్పు చేశాం బాబు, ఈ తప్పు చేశాం అని చెప్పేసేసి చెప్పటంతో మొత్తానికి అయితే అక్షయ్ వాళ్ళిద్దరు చంప పగల కొడతాడు. ఆ చక్రధర్ చచ్చిపోమంటే ఇద్దరు చచ్చిపోతారా అని చెప్పేసి అనగానే ఇక శ్రీకర్ అయితే వస్తాడు. లార్జ్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వచ్చి, చూడండి మీరు సైన్ చేయించుకోవటం ద్వారా ఈరోజు మా అన్నయ్య కంపెనీ రోడ్డున పడింది. ఇక మీరు తీసుకున్న షేర్స్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తిరిగి మా అన్నయ్య కంపెనీకి వెళ్ళాలి అంటే మీరు ఎలా ఎక్కడ సైన్ చేస్తారో నాకు తెలీదు. డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చాను. ఇక అక్షయ్ని మోసం చేసి అక్షయ్ పీక మీద కత్తి పెట్టి సైన్ చేయకపోతే చంపేస్తామని బెదిరించి ప్రాజెక్టులను తీసుకున్నాం, కానీ అక్షయ్ తప్పిందులో ఏమీ లేదు అని చెప్పి తిరిగి మా అన్నయ్య కంపెనీ కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. టెన్ థర్టీ కల్లా ఇక అఫీషియల్గా మెయిల్స్ రావాలి. బ్రేకింగ్ న్యూస్లో తిరిగి రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వారి వ్యాపార సంస్థలన్నీ కూడా ఆధీనంలోకి తీసుకున్నారనే వార్త రాకపోతే మాత్రం మీ ఇద్దరిని జైలుకు నేను పంపిస్తాను అని చెప్పేసి అనగానే లేదు బాబు లేదు అని చెప్పేసి మొత్తానికి వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తారు. ఇక వెంటనే ల్యాప్టాప్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి ప్రాజెక్ట్స్ మొత్తం ఇక ఆటోమేటిక్గా ఇక మన రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మొత్తం ఏవైతే కోల్పోయారో పూర్వ వైభవం వచ్చేటట్టుగా అన్నీ తిరిగి షేర్స్ అన్నీ కూడా రిటర్న్ అయితే అయిపోతాయి. ఇక బ్రేకింగ్ న్యూస్లో కొలాప్స్ అయిపోయిన రాజేంద్ర ప్రసాద్ కంపెనీ తిరిగి పొందారని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వెంటనే మేడం మేము ఇక్కడ ఉండం మేడం, ఈ ఊరు వదిలి ఏకంగా వెళ్ళిపోతాం, మమ్మల్ని పోలీసులకు అప్పచెప్పొద్దు, ఇక మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలనుకున్న చూస్తున్నది ఆ తండ్రి కూతుళ్ళే. తండ్రి కూతుళ్ళు మీరు రోడ్డున పడిన రోజు ఇద్దరు అర్ధరాత్రి ఇంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేసి పండగ చేసుకున్నారు, చిల్లయ్యారు. ఎప్పటికైనా మీకు వాళ్ళతో ప్రమాదం ఉంది, మమ్మల్ని క్షమించండి, పదరా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇద్దరు డీలర్స్ వెళ్ళిపోతారు. బ్రేకింగ్ న్యూస్ చూసిన తర్వాత పల్లవికి నిద్ర పట్టదు. కమలేమో ఇంట్లో గట్టి గట్టిగా విజిల్స్ వేసుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. పల్లవి గుండెల్లో రాయి పడిపోతుంది. అక్కడ చక్రధర్ గుండెల్లో కూడా రాయి పడిపోతుంది. ఈ డీలర్స్కి కాల్ చేస్తేనేమో డీలర్స్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదేంటిది, ఇక అవని వాళ్ళు కంపెనీని తిరిగి పొందడమేనా, లేకపోతే ఇప్పుడు జైలుకి నన్ను ఏమైనా పంపించే కార్యక్రమం కూడా ఉందా, కొంపదీసి ఇప్పుడు ఇంటికి ఏమైనా పోలీసులు వస్తారా అని చెప్పేసేసి చక్రధర్ ఒకటే భయపడిపోతూ ఉంటాడు. ఏవండి పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అనంగానే ఇక ఇంటికి వెళ్ళటంతో అమ్మా నాన్న మన కంపెనీ తిరిగి మనకి వచ్చేసింది అని చెప్పేసి అంటూ ఉండగా పార్వతి వాళ్ళు తెగ సంతోషపడిపోతూ ఉంటారు. ఇదంతా కూడా సంతోషపడిపోతూ ఉండగా ఇక వెంటనే మన కంపెనీని మోసం చేసింది ఎవరో తెలుసా, పల్లవి వాళ్ళ నాన్నే అని చెప్పేసి అనంగానే పల్లవి వాళ్ళ నాన్నేనా అని చెప్పేసి అనంగానే అవును, కానీ అవని క్షమించొద్దు అవని అంటూ ఉంటుంది. ఈసారికి వదిలేద్దాం, రెండోసారి గనక మన కంపెనీ జోలికి వస్తే ఊరుకోవద్దు అని చెప్పేసేసి అని చెప్పేసి అనగానే ఇక పల్లవి వాళ్ళు కమల వాళ్ళు అందరూ కూడా పరుగు పరుగున వస్తారు కదా. ఏంటో నిజంగానే మా నాన్న తప్పుంది అని అంటున్నారు, నిజంగా మా నాన్న తప్పుందని నాకు అస్సలు తెలీదు అత్తయ్య, నా మీద ఒట్టు అత్తయ్య అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అవని ఏమైందిరే పల్లవి, ఇక కంపెనీ బాధ్యతలు వచ్చేసాయి కదా, ఇక మొత్తానికి పోలీసులు చూసుకుంటారు, మీ నాన్న జైలుకి వెళ్తాడో వెళ్ళడో అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఆనందాన్ని మేము అనుభవించాలి, ఏవండి పదండి కంపెనీ ఓపెనింగ్కి వెళ్దాం అని చెప్పేసి అనగానే అలాగే అవని అని చెప్పేసి ఇక మొత్తం అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. అవని రిబ్బన్ కటింగ్ ఓపెన్ చేయించి మరీ లోపలికైతే తీసుకుని వెళ్తుంది. అయితే ఇక రాజేంద్ర ప్రసాద్ అవనికి అక్షయ్కి రెండు చైర్స్ వేస్తారు కదా, ఆ రకంగానే అక్షయ్ కూడా ఇక్కడ మరో చైర్ కూడా ఉండాలి, నా భార్య నా పక్కన ఉంటేనే ప్రతి క్షణం నేను సంతోషంగా హ్యాపీగా సక్సెస్ఫుల్గా లైఫ్లో ఉంటాను అని చెప్పేసేసి అవనికి మరోసారి thanks చెప్తారు. అందరి స్టాఫ్ కూడా మళ్ళీ డ్యూటీకి అయితే జాయిన్ అయిపోతారు. ఇక ఆఫీస్ వర్క్స్ అంతా కూడా చూసుకున్న తర్వాత పార్వతీ వాళ్ళు, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు అందరూ కూడా కలిసి ఇక స్వరాజ్యంకి, దయాకర్ వాళ్ళకి ఇంతకాలం మాకు మీరు హెల్ప్ చేసినందుకు thank you so much అని చెప్పేసేసి ఈ ఇల్లు అద్దె ఇల్లు కాబట్టి మీ పేరు మీద కొనేసి మరి మీకే ఇస్తామని చెప్పేసి వీళ్ళందరూ తిరిగి ఇంటికైతే వెళ్తారు. ఇక ఆరాధ్య ఆనందంగా ఉంటుంది. అక్షయ్ అవని ఒకే ఇంట్లో ఉంటారు. పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇక వెంటనే అవనిని ఇంటికి తీసుకొని వచ్చానని పల్లవి నీకేమైనా అభ్యంతరం ఉందా అని అనగానే, అయ్యో బావగారు మీ భార్యను మీరు తీసుకొని వస్తే నాకెందుకు అభ్యంతరం ఉంటుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఉంటారు. ఒక్క పల్లవి మాత్రం ఇంకా నయ్యం, నాన్నను జైలుకు పంపించలేదు, నన్ను ఇంటి నుంచి గెంటేలేదు, కానీ మళ్ళీ కథ ముందుకు వచ్చిందా? అవని సంతోషంగా తన భర్తతో ఉంటుందా? లేదు, ఇలా జరగటానికి వీల్లేదు. కొన్ని రోజులు సైలెంట్గా ఉంటాను కానీ ఈ అవనిని కాదు, అసలు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరినీ కూడా మనశ్శాంతిగానే నేను ఉంచను అని చెప్పేసి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ గనక పల్లవి తోక జాడించి ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని కానీ, అవనిని ఏదైనా చెయ్యాలని కానీ, ఇక ఇంట్లో ఉన్న అత్తయ్య బ్రెయిన్ వాష్ చేయాలని కానీ పల్లవి ప్రయత్నం చేస్తే మాత్రం అవని మీ నాన్నను జైలుకు పంపిస్తాను, నువ్వు తోక ముడుచుకొని కుక్కిన పేనులా పడుంటావు, లేకపోతే నీ తండ్రి జైలుకు వెళ్తాడు, నీ తండ్రి జైల్లో చిప్పకూడు తినాలనుకుంటే మాత్రం ఇక్కడ నువ్వు తోక జాడిస్తూ ఉంటావు, గుర్తు పెట్టుకో అని వార్నింగ్ ఇవ్వటంతో ఇక ఏమీ చేయలేక కుక్కిన పెన్లా పడుంటుంది ఇంట్లో పల్లవి అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఇంట్లో ఉన్న పల్లవి దగ్గర ఉన్నది ఒకే ఒక ఆప్షన్, తను ప్రెగ్నెంట్. తన ప్రెగ్నెంట్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు పల్లవి ఎటువంటి మలుపులు తిప్పబోతుంది కథలు అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. ఇక.